హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, మీ జీవితంలో ముఖ్య సమస్య ఏ విధంగా మారబోతుంది అంటే, ఇది పాజిటివ్ వైపు టర్న్ అవుతుందా లేకపోతే నెగిటివ్ వైపు టర్న్ అవుతుందా, అసలు ప్రజెంట్ దీనివల్ల మీ లైఫ్లోని ఎలాంటి చేంజెస్ రావచ్చు, అసలు ఏంటి సిచ్యువేషన్, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అని అయితే ఈరోజు నేను రీడింగ్ చేయాలి అనుకుంటున్నానండి. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో Instagram account link and email address link రెండూ ఉంటాయి. మీరు ఏ లింక్ మీద క్లిక్ చేసినా సరే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయినా పెట్టొచ్చు ఆర్ ఈమెయిల్ అయినా కూడా చేయొచ్చు. అండ్ అప్పట్లానే మీ ముందు 3 కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి బ్లూ ఫెదర్, సెకండ్ కార్డ్ సెట్కి pink feather and third card సెట్కి ఎల్లో ఫెదర్ ఉన్నాయి. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile 1, ఎవరైతే ఈ బ్లూ ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్ చూద్దాం. అసలు మీ జీవితంలో ముఖ్య సమస్య ఏ విధంగా మారబోతుంది, అది పాజిటివ్ వేలోనా లేకపోతే నెగిటివ్ వేలోనా, అసలు యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, సో ఈ పర్టికులర్ సిచ్యువేషన్ పరంగా మీరేంటంటే చాలా వరకు ఎఫర్ట్స్ పెట్టారండి. ఎఫర్ట్స్ పెట్టడం అనే దానికంటే కూడా చాలా ఆలోచించారు. మెయిన్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లోనే ఏంటంటే మీరు అంటే కొన్ని బిలీవ్ చేశారండి. అంటే ఇలానే చెయ్యాలి, ఇలానే అవ్వాలి, ఇలా అయితేనే మీరు హ్యాపీగా ఉంటారు, లేకపోతే ఇలా చేయడమే కరెక్ట్ అని చెప్పి కొన్ని మీరు చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేశారు. మీరు ఏదైతే బిలీవ్ చేశారో అదే ఇంప్లిమెంట్ చేశారు. పర్టికులర్గా ఈ సిచ్యువేషన్ పరంగా మీరు అంటే ఎవరిదైనా గైడెన్స్ తీసుకోవడం కానీ లేకపోతే ఎవరినైనా సరే హెల్ప్ అడగడం కానీ ఇలాంటివి అయితే చేయలేదండి. మీ ఓన్ ఎబిలిటీస్తో are me own థాట్స్తో కొన్ని డెసిషన్స్ తీసుకోవడం అయితే జరిగింది. బట్ ఈ డెసిషన్స్ తీసుకోవడం వల్ల సిచ్యువేషన్స్ ఏంటంటే మీరు అనుకున్నంత బెటర్గా వర్కౌట్ అవ్వలేదండి. కొన్ని కాంప్లికేషన్స్ అయితే ఫేస్ చేయడం జరిగింది. ఆల్రెడీ మీరు ఈ సిచ్యువేషన్లోని అంటే కొంత ఎఫెక్ట్ అయ్యారు అని చెప్పొచ్చు. నాకైతే ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఇది ఎలా అయినా అవ్వాలి అని చెప్పి బాగా ఎమోషనల్ అయ్యారండి. మీరు అనుకుంది కరెక్ట్ అని మీరు బిలీవ్ చేశారు, సో అలానే చేశారు. కాకపోతే ఇక్కడ మీరు ఈ సిచ్యువేషన్లోని వాళ్ళ పర్స్పెక్టివ్ కానీ లేకపోతే ఈ సిచ్యువేషన్కి అసలు మీరు ఎంతవరకు కరెక్ట్గా చేస్తున్నారు, లేకపోతే మీ సైడ్ నుంచి ఎఫర్ట్స్ అనేవి కరెక్ట్ వేలోనే పెడుతున్నారా లేదా, ఇవి మాత్రం మీరు అర్థం చేసుకోలేకపోయారు అన్నట్టు నాకు అనిపిస్తుందండి. డెఫినెట్గా మీరు చేసింది కరెక్ట్ అని మీరు బిలీవ్ చేశారు కాబట్టే చేశారు. కానీ మీరు పెట్టే ఎఫర్ట్స్‌కి ఆ సిట్యుయేషన్‌కి సంబంధం లేదండి. దీనివల్ల మీ ఎమోషనల్ స్టేట్ డ్యామేజ్ అవ్వడమే జరిగింది కానీ, మీరు అనుకుంది అనుకున్నట్టయితే జరగలేదు. దానికి రీజన్ ఒక్కటే, అంటే మీరు ఎఫర్ట్స్ కరెక్ట్ వేలో పెట్టలేదు అని చెప్పొచ్చు. మీ ఆలోచనలు వేరు, అక్కడ సిట్యుయేషన్ ఉన్నది వేరండి. సో, కంప్లీట్‌గా డిఫరెంట్ పర్స్పెక్టివ్ అయినప్పుడు ఏమవుతుందంటే థింగ్స్ వర్కౌట్ అవ్వవు కదా! ఈవెన్ ఇప్పుడు మీరు ఇది చేయాలి అన్న ఎంత ప్రయత్నిస్తున్నా సరే అది అవ్వట్లేదు. మీరైతే రష్ అవుతున్నారు. ఇది ఎలా అయినా అవ్వాలి, ఎలా అయినా ఇది పాసిబుల్ చేసుకోవాలి, మనకిది సాధ్యపడుతుంది. కానీ అంటే ఎందుకో టైం బాలేదు అని ఇలాంటి ఆలోచనలే మీకు వస్తున్నాయి తప్ప, మీరు ఆలోచించే విధానం మార్చుకోవాలి. ఒకవేళ మీ ఆలోచన విధానం మీరు మార్చుకోలేకపోతే అట్‌లీస్ట్ ఈ సిట్యుయేషన్‌లోని మీరు ఎవరినైనా సరే అడగాలి అనేది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు ఎంతసేపు ఎలా ఆలోచిస్తున్నారు అంటే మీకు ఈ సిట్యుయేషన్ కోసం ఇంత ఐడియా ఉంది కదా! మీరే దీన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు కదా! సో, ఇంకెవరు ఇందులో ఇన్వాల్వ్ అయినా సరే మేబీ వాళ్ళు మీకు అంత బెటర్‌గా గైడ్ చేయలేరేమో అనే ఒక డౌట్ ఉంది. బట్ ఏదైనా సరే ఈ సిట్యుయేషన్‌లోని కొన్ని మార్పులు చేసైనా సరే మళ్ళీ ఎఫర్ట్స్ పెడదాం, మళ్ళీ ఇది ఏదో ఒక వేలో బిగించేద్దాం అనే ఆ వేలోనే మీ ఆలోచనలున్నాయి. అదైతే తప్పు కాదండి. కాకపోతే ఈ ప్రాసెస్‌లోనేంటంటే మీరు చాలా హర్ట్ అవుతున్నారంట. మీ హార్ట్ చాలా బ్రేక్ అవుతుంది. లేకపోతే రకరకాల డిసప్పాయింట్‌మెంట్స్ ఫేస్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయండి. దానికి రీజన్ ఏంటంటే మీరు ఒక అవుట్‌కమ్‌ని ఎక్స్‌పెక్ట్ చేశారు. సో, అది అలానే రావాలి అని చెప్పి థింగ్స్‌ని ఏంటంటే పుష్ చేస్తున్నారనమాట. మీకు మీరే రష్ అయిపోతున్నారు. సో, దీనివల్ల ఏమవుతుంది అంటే అవుట్‌కమ్ మీరు అనుకున్నది రావట్లేదు సరికదా, మరి కొంచెం మీకు ఇది ఇబ్బంది పెడుతుంది అని చెప్పొచ్చు. ఆర్ చాలా చాలా ఎందుకో డిసప్పాయింటింగ్‌గా ఫీల్ అవుతున్నారు. ఇది ఇంకా ఇంతే, ఇది అవ్వట్లేదు, ఎలా ప్రయత్నం చేయాలి, ఏం చేస్తే ఇది జరుగుతుంది అని ఇలాంటి మైండ్ సెట్‌లో అయితే మీరున్నారండి. బట్ నేను మీకు చెప్పేదేంటంటే మీరు వ్యక్తుల సహాయం తీసుకోవాలి. వ్యక్తుల సహాయం తీసుకొని వాళ్ళని అంటే కొంత మిమ్మల్ని గైడ్ చేయమని కాకపోయినా సరే అట్‌లీస్ట్ అసిస్ట్ చేయమని చెప్పి మీరు అడగాల్సిన అవసరం ఉందండి. వాళ్ళు మీకు బాగా క్లోజ్ పర్సన్స్ కానీ, వెల్ విషర్స్ కానీ అలాంటి వాళ్ళని అడిగితే మంచిది. వ్యక్తులు కూడా ఏంటంటే అందరినీ మీరు నమ్మడానికి లేదండి. మీకు ఎవరైతే కరెక్ట్ అని అనిపిస్తారో, లేకపోతే మీ లైఫ్‌లో ఉన్న వాళ్ళలో ఎవరిని అంటే మీరు ఎప్పుడూ కూడా ట్రస్ట్ చేస్తుంటారో అలాంటి వాళ్ళని అడగడానికి చూడండి. ఒకవేళ మీకు వ్యక్తుల ఇంటెన్షన్స్ తెలుసు, వీళ్ళని అడిగితే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, వీళ్ళని అడిగితే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయరు, సైలెంట్‌గానే ఉండే టైపు, ఇలా మీకు తెలుస్తుంది కదా, ఒక ఐడియా ఉంటుంది కదా! సో, అలాంటి వ్యక్తుల హెల్ప్ మీరు తీసుకోవాలండి. ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే వాళ్ళని మీరు అడిగారు అనుకోండి, అది మరి కొంచెం కాంప్లికేట్ అవుతుంది, వాళ్ళు మీకు ఎంత దగ్గర వాళ్ళైనా. ఒకవేళ కొంచెం దూరం వాళ్ళైనా సరే అంటే వాళ్ళు కొంచెం సిన్సియర్‌గా ఉంటారు, తక్కువ మాట్లాడతారు, లేకపోతే నీట్‌గా గైడెన్స్ ఇస్తారు అని మీకు అనిపిస్తే అలాంటి వాళ్ళని మీరు అడగొచ్చు. మీరేంటంటే ఈ సిట్యుయేషన్ నుంచి బయటకు రావాలి అనుకుంటే ఇక్కడ మీకు ఒకళ్ళ హెల్ప్ అవసరం అండి. ఎందుకంటే ఆల్రెడీ మీ కళ్ళకి గంతలు కట్టేసి ఉన్నాయి. మీరు అందుకే ఏమీ చేయలేకపోతున్నారు. మీకు ఐడియాస్ వస్తున్నాయి, మీరు ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నారు. లేకపోతే మీరు పాస్ట్‌లో ఇదే పర్ఫెక్ట్ ఐడియా అనుకోని చేసింది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇలా ఏం చేసినా అవ్వట్లేదు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మీకు ఒకళ్ళు ఆ పాత్‌ని చూపించాల్సి ఉంది అని అర్థం. ఎప్పుడైతే వాళ్ళు మీకు ఆ పాత్‌ని చూపిస్తారో డెఫినెట్‌గా ఈ సిట్యుయేషన్ అనేది మీకు వర్కౌట్ అవుతుందండి. మీరు ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేశారో, మీరు ఏదైతే అంటే కావాలి అనుకున్నారో అది జరగడానికి అవకాశం ఉంది అని యూనివర్స్ అయితే చెప్తుంది. అండ్ ఇంకా చూద్దాం అసలు యూనివర్స్ నుంచి మీకేం అడ్వైస్ దొరుకుతుందో. సో ఒకటి మాత్రం నిజమండి. మీరు ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్ ఏంటంటే చాలా గట్టిగా హోల్డ్ చేస్తున్నారండి. మీకు రిజల్ట్ ఇలానే రావాలి అని. అంటే మీలో కొంతమంది అవుట్‌కమ్‌కి ఎడిక్ట్ అయిపోయారు అని చెప్పొచ్చు. అంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే ఇది ఇలానే జరగాలి, ఇది ఇలా జరిగితేనే నేను హ్యాపీగా ఉంటాను, లేకపోతే ఇలా జరిగితేనే నాకు వర్కౌట్ అవుతాయి థింగ్స్ అని ఇలా ఆలోచించి వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ అనేవి రైటా రాంగా, లేకపోతే వాళ్ళ ఎఫర్ట్స్ అనేవి ఒక రైట్ వేలో పెడుతున్నారో రాంగ్ వేలో పెడుతున్నారో ఆలోచించుకోకుండా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుందండి. సో అలా యాక్షన్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ థింగ్ మీరు చేస్తుంది రైటా రాంగా మీకే తెలీదు. మరి అలాంటప్పుడు ఎలా అవుతుంది? మీరు అనుకుంటున్నారు అలా చేస్తే అవుతుంది అని. మీరు అనుకున్నది నిజమైనా అవ్వచ్చు, కాకపోవచ్చు. మీరు సెల్ఫిష్‌గా ఆలోచించవచ్చు. సో ఇక్కడ ఏంటంటే అలా మీరు దాన్ని గట్టిగా హోల్డ్ చేసి మీరేంటంటే ఎలా అయినా ఇది ఇలానే అవ్వాలి అనుకుంటే కుదరదండి. దానికి రీజన్ ఏంటంటే ఈ సిచ్యువేషన్‌లోని సరిపోయే రిక్వైర్మెంట్స్ ఏంటి? ఇది ఒక వ్యక్తికి సంబంధించి అయినా, ఒక పరిస్థితికి సంబంధించి అయినా సరే రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసుకోవాలి. మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఈ సిచ్యువేషన్‌కి అవసరమైంది ఏంటి? ఇలా అన్నీ తెలుసుకొని అప్పుడు మీరు ఏంటంటే యాక్షన్ తీసుకోవడమో లేకపోతే ఎవరిదైనా హెల్ప్ తీసుకోవడమో చేసి అంటే కొన్ని ఇంప్లిమెంట్ చేస్తే థింగ్స్ వర్కౌట్ అవుతాయి. బట్ మీరు ఇలానే ఉండి అంటే ఇలానే మేము చేస్తాము, మేము ఇది బిలీవ్ చేసాం, ఇది జరుగుతుంది అని మీకు మీరే డిసైడ్ అయిపోవద్దు. దీనివల్ల మీకు స్ట్రెస్ పెరుగుతుందే తప్ప అనుకున్నదైతే జరగదు. డెఫినెట్‌గా ఈ సిచ్యువేషన్ పరంగా మీరు అనుకున్నది మీకు జరుగుతుందండి. కానీ ప్రతిసారి ఏంటంటే మీకు అటెన్షన్ దొరకాలి, మీకు రికగ్నైజేషన్ దొరకాలి అనే మైండ్ సెట్‌తో కాకుండా ఈ సిచ్యువేషన్‌కి ఏంటి అవసరం అనేది తెలుసుకొని మీరు చేస్తే మంచిది. మీరు ఏంటంటే మీకోసమే ఆలోచించుకొని ఈ సిచ్యువేషన్ పరంగా ఎఫర్ట్స్ పెడుతున్నారండి. బట్ ఈ సిచ్యువేషన్‌కి ఒరిజినల్‌గా ఏం కావాలి అనేది మీరు తెలుసుకోలేకపోతున్నారు. చాలా డిఫరెన్స్ ఉంది మీ ఆలోచనలో. కొంచెం ఆలోచన విధానం మార్చుకోవడానికి ట్రై చేయండి. డెఫినెట్‌గా థింగ్స్ అయితే వర్కౌట్ అవుతాయి. ఈ విషయంలోనే మీకు క్లారిటీ రావాలి అంటే ఒక వ్యక్తి సహాయం మీకు అవసరం అండి. వాళ్ళు చెప్పినప్పుడైనా సరే మీకు అర్థమవుతుంది. సో ఇంకోసారి థింక్ చేయండి. థింక్ చేసి డెసిషన్ అయితే తీసుకోవడానికి చూడండి. డెఫినెట్‌గా ఈ ప్రాబ్లం అయితే సార్ట్ అవుట్ అవుతుంది.
సో ఇదేనండి నేను మీకు చెప్పాలి అనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 2, ఎవరైతే ఈ పింక్ ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్ చూద్దాం. అసలు మీ జీవితంలో ముఖ్య సమస్య ఏ విధంగా మారుతుంది, అది పాజిటివ్గానా నెగిటివ్గానా, అసలు యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే ఈ సిచ్యువేషన్ పరంగా మీ లైఫ్లో మీకు అంటే చాలా భయాలు ఉన్నాయండి. స్టార్టింగ్లోని అంటే కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఇది అవుతుందా లేదా, లేకపోతే అసలు మనం ప్రయత్నం చేయొచ్చా లేదా, అంటే మనం అనుకున్నట్టుగా ఏమైనా వర్కౌట్ అవుతుందా, ఇలా మీకు చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి. మొత్తానికి ఏదైనా సరే ఒక స్టెప్ అయితే వేసేసారండి, ధైర్యం చేసేసారు అని చెప్పొచ్చు. ఏదైతే అది అయింది అని చెప్పి ముందు రిస్క్ తీసుకొని ఈ సిచ్యువేషన్లోని ఏంటంటే ఇంటర్ఫీర్ అయ్యారు మీరు, ఆర్ ఈ సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకున్నారు అని కూడా చెప్పొచ్చు. ఆ తర్వాత కూడా మీకు ఏంటంటే మీరు అనుకున్నట్టుగా థింగ్స్ వర్కౌట్ అవ్వలేదండి. అంటే థింగ్స్ వర్కౌట్ అవ్వలేదు అనే దానికంటే కూడా ఆ తర్వాత కూడా మీకు చాలా ఆలోచనలు, అంటే ఇంకా అదే హెసిటేషన్ అనమాట. మీరు ఈ సిచ్యువేషన్ స్టార్టింగ్లో ఎలా అయితే డౌట్గా రిస్క్ తీసుకోవడం కానీ లేకపోతే స్టెప్ తీసుకోవడం కానీ చేశారో అదే డౌట్ అనేది కంటిన్యూ అయిందని చెప్పొచ్చు. మీరు చేస్తుంది రైటా రాంగా, అసలు ఇలా చెయ్యొచ్చా లేదా, చేయడం అయితే చేసేస్తున్నాం కానీ ఇది ఎంతవరకు కరెక్ట్, దీనివల్ల కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, ఇలాంటి ఆలోచనలు మీలో ఎక్కువగా ఉండేవండి. అంటే మీకు క్లారిటీ లేదు, ఈ సిచ్యువేషన్ స్టార్ట్ అయినప్పుడు క్లారిటీ లేదు, ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీకు క్లారిటీ లేదు. నిజానికి ఏంటంటే ఆన్సర్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి, ఇది రైటా ఇది రాంగా అంటే మీకు తెలుసు, కానీ అది యాక్సెప్ట్ చేయడానికి మీరు విల్లింగ్గా లేరు కాబట్టి మీకు డౌట్స్ అన్నమాట. ఆ మూమెంట్కి రైట్ అనిపించడం, ఆ మూమెంట్కి రాంగ్ అనిపించడం, ఆ మూమెంట్కి ఇది విడిచిపెట్టేస్తే బెటర్ అనిపించడం, ఆ మూమెంట్కి ఇది ఎలా అయినా సరే వర్కౌట్ చేసుకోవాలి అనుకోవడం, ఇలా ఏంటంటే డిఫరెంట్ థాట్స్ అండి, రకరకాల ఆలోచనలు మీలో కనిపిస్తున్నాయి. సో దీనివల్ల ఏంటంటే మీరు ఎంత చేస్తున్నా లేకపోతే ఈ సిచ్యువేషన్ ఏంటంటే మీరు అనుకున్నట్టు బెటర్ అవ్వకపోయినా సరే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే అనవసరంగా ఈ పని చేసాం, అనవసరంగా ఇలాంటివన్నీ చేస్తున్నాం అని చెప్పి ఎక్కడో మీకు ఆ రిగ్రెట్ కూడా ఉందండి. మీలోని డిసప్పాయింట్మెంట్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. అంటే ఇది ఎందుకో వర్కౌట్ అవ్వదు, మేబీ థింగ్స్ బెటర్ అవ్వవు అని మీకు అనిపిస్తుంది, బట్ స్టిల్ గివప్ చేయాలి అని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా మీలో అదే కన్ఫ్యూజన్, ఆ టైంకి విడిచిపెట్టేయాలి అనిపించినా నెక్స్ట్ మినిట్ మళ్ళీ చేయాలనిపిస్తుంది. సో మీరు ఏం చేస్తున్నారు అంటే ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నారు, ఏ రోజైనా బెటర్ అవుతుంది, ఏ రోజైనా సరే క్లారిటీ వస్తుంది, క్లారిటీ రాకుండా గివప్ చేయాలి అని అయితే మీకు లేదండి. నిజానికి మీ హార్ట్లోనే ఇవన్నిటికీ ఆన్సర్స్ ఉన్నాయి, కాకపోతే మీరే అవి చూసి రియలైజ్ అయ్యే పరిస్థితిలో లేరు. ఎందుకో కానీ ఆ ఆన్సర్స్ మీకు తెలిసినా సరే యాక్సెప్ట్ చేయలేరేమో, లేకపోతే అవి యాక్సెప్ట్ చేస్తే సిట్యుయేషన్స్ వేరేగా మారిపోతాయేమో, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయండి. సో, మీరేంటంటే గివ్ అప్ చేయట్లేదు. బట్ యూనివర్స్ ఏం చెప్తుంది అంటే మీరు చాయిసెస్ చేసుకోవాలి. అయితే చేయకూడదు అని స్టాండ్ తీసుకోవాలి, లేకపోతే చెయ్యాలి అని స్టాండ్ తీసుకోవాలి. అంతేకాని మీరు మధ్యలో ఉండకూడదండి. మీరేం చేస్తున్నారో మీకు ఇక్కడ అర్థం అవ్వట్లేదు. మీరు వెళ్తుంది సరైన దారా కాదా? మీరు చేసే పనులు మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తున్నాయా లేదా? ఇవన్నీ మీరు అనాలిసిస్ చేసుకోవాలండి. ఇవి అనాలిసిస్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది ఎటు స్టాండ్ తీసుకోవాలో. ప్రెజెంట్ అయితే మీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? మీరు అంటే ఈ సిట్యుయేషన్ మధ్యలో ఉన్నారు. వెనక్కి వెళ్ళలేరు, ముందుకి వెళ్ళలేని పరిస్థితి అనమాట. కానీ ఇక్కడ మీరు స్ట్రాంగ్‌గా చెయ్యాలి అనుకుంటే చెయ్యాలంతే. దానికోసం ఇంకా సెకండ్ థాట్ కూడా పెట్టుకోకూడదు. బట్ చేయకూడదు అనుకుంటే వెంటనే గివ్ అప్ చేయాలండి. సెకండ్ థాట్ పెట్టుకోకూడదు. అంటే గివ్ అప్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయడం అలాంటివి చేయకూడదండి ఇక్కడ. కంప్లీట్‌గా విడిచిపెట్టేయాలి అయితే. లేకపోతే చేయడానికైనా చెయ్యాలి. ఇదొక్కటే అంటే మీకు ఒక్కటే ఆప్షన్ అండి. సో, నేను మీకు చెప్పేదేంటంటే ఇలా డిఫరెంట్ థాట్స్ కాకుండా ఈ సిట్యుయేషన్‌లోని చేస్తే మీకు హ్యాపీనెస్ వస్తుందా? చెయ్యకపోతే హ్యాపీనెస్ వస్తుందా? చేయడం ఈజీయా? చెయ్యకపోవడం ఈజీయా? ఇది చెయ్యకముందు మీ లైఫ్ ఎలా ఉండేది? చేశాక మీ లైఫ్ ఎలా ఉంది? మీరు ఎక్కడున్నారు మీ లైఫ్‌లో? ఇలా కొన్ని తెలుసుకోవాలండి. ఎప్పుడైతే ఇవన్నీ తెలుసుకుంటారో మీరు డెఫినెట్‌గా థింగ్స్ ఏంటంటే మీరు అనుకున్న వేలో వర్కౌట్ అవుతాయి. బట్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఇదే మైండ్‌సెట్‌తో ఇలానే కంటిన్యూ అయితే కమింగ్ డేస్‌లో ఈ సిట్యుయేషన్ ఎలా ఉంటుంది అంటే కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తున్నాయండి. ఆ కాన్ఫ్లిక్ట్స్ అనేవి వ్యక్తులతో అయినా అవ్వచ్చు, లేకపోతే మీతో మీరే ఇంకా ఆ కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఫేస్ చేయొచ్చు. లైక్ ఏంటంటే మనసేమో వద్దు అని చెప్తుంటది. మీరేమో చేస్తుంటారు. లేకపోతే మీరు చేయరు. మనసేమో చేయమని చెప్తుంటది. ఇలా ఏంటంటే చాలా ఇబ్బంది పడుతుంటారండి మీరైతే. కమింగ్ డేస్‌లో నాకు ఈ సిట్యుయేషన్ మరికొంచెం కన్‌ఫ్యూజింగ్‌గా చేంజ్ అవుతుంది అని అనిపిస్తుంది. డెఫినెట్‌గా మీరు ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మీరు ఫస్ట్ చెయ్యాలా వద్దా? లేకపోతే ఈ సిట్యుయేషన్ పరంగా మీరు ఏం చెయ్యాలి అనేది ఒక స్టాండ్ తీసుకోవాలి. స్టాండ్ తీసుకోకుండా మీరేంటంటే ఇదే వేలో కానీ కంటిన్యూ చేస్తుంటే మాత్రం డెఫినెట్‌గా దీనివల్ల మీరు ఇబ్బందులైతే ఫేస్ చేస్తారంట. ఇది ఎందుకో కానీ మీకు వర్కౌట్ అవ్వదు అని అనిపిస్తుంది. లైక్ ఏంటంటే చెయ్యొద్దు అని నేను చెప్పట్లేదు. ఆర్ చేయమని కూడా చెప్పట్లేదు. మీకు అంటే ఏది కరెక్ట్ అనిపిస్తుందో ఆలోచించుకొని చెయ్యండి అని చెప్తున్నాను. అంటే ఈ సిట్యుయేషన్‌లోని ఇంక నేను ఇది ఇక్కడికి స్టాప్ చేసేయాలి, లేకపోతే దీనివల్ల నాకు థింగ్స్ బెటర్ అవ్వట్లేదు, ఇది ఇంకొంచెం కాంప్లికేటెడ్‌గా నాకు అనిపిస్తుంది అంటే ఇప్పుడే గివ్ అప్ చేసేయండి. లేదు నేను చేస్తాను, ఇప్పటి వరకు నేను చేశాను, ఇక మీద కూడా నేను చెయ్యాలి అని ఇలా అనిపిస్తే చెయ్యండి. అంతేకాని మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఆలోచిస్తే ఏమవుతుందంటే ఈ సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు రాలేరు. ప్లస్ ఇది ఇంకా ఇంకా కాంప్లికేట్ అయిపోతుంది. ఒకవేళ ఇది వ్యక్తికి సంబంధించిన సిచ్యువేషన్ అయితే వాళ్ళకి మీకు డెఫినెట్గా ఆర్గ్యుమెంట్స్ అనేవి ఎక్కువ అవుతాయని చెప్పొచ్చండి. సో ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అప్పుడు స్టాండ్ తీసుకోండి. ఖచ్చితంగాను థింగ్స్ బెటర్ అవుతాయి. బట్ మీరు ఏ స్టాండ్ తీసుకోకుండా మాత్రం ఇలా ఉండొద్దు. అదైతే నేను చెప్పగలను. అండ్ చూద్దాం యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో నేను మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఈ సిచ్యువేషన్ ఏంటంటే మీరు రష్ అయిపోయినంత మాత్రాన ఏది జరగదు. మీరు ప్రాపర్ డెసిషన్ తీసుకున్న తర్వాతే ఇది వర్కౌట్ అవుతుంది. సో మీరేంటంటే నేనేం చేయలేను, నా వల్ల ఏం అవ్వదు, నేను యూనివర్స్ ఎలా ముందుకు నన్ను పుష్ చేస్తే నేను అలానే వెళ్తాను, ఇలా కాదండి. అది ఎస్కేప్ అవ్వడం అనమాట. అలా కాకుండా మీరు ఏం చేస్తారు అంటే ఈ సిచ్యువేషన్ పరంగా మీకున్న ఆలోచనలు విడిచిపెట్టండి. ఇప్పటి వరకు మీరు ఏదైతే ఆలోచించారో ఇవన్నీ కూడా కంప్లీట్గా డ్రాప్ చేయండి. ఇప్పుడు మీరు ఏం చేస్తే మీ లైఫ్ బెటర్ అవుతుంది, ఆర్ కమింగ్ డేస్లో ఎలా ఉండడానికి అవకాశం ఉంది ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల, ఆర్ కమింగ్ డేస్ ఎలా ఉంటాయి ఇప్పుడు మీరు చేస్తున్న పనుల వల్ల, మీ ఫ్యూచర్ దీనివల్ల ఏమైనా బెటర్ అవుతుందా, ఇలా మీరు ఏంటంటే ఒక క్లారిటీ తెచ్చుకోవాలండి. మీరు ఎంతసేపు పాస్ట్నే హోల్డ్ చేసి అవుట్కమ్ అయితే ఇలానే వస్తుంది అని డిసైడ్ అయిపోవద్దు. అవుట్కమ్ అనేది అయితే ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదండి. మీరున్న సిచ్యువేషన్లో నాకేమనిపిస్తుంది అంటే కొంచెం థింగ్స్ కాంప్లికేట్ అవుతాయి అని అనిపిస్తుంది. దానికి రీజన్ ఒకటేనండి, మీరు అంటే ప్రాపర్గా థింక్ చేయట్లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటున్నారు, అదే రీజన్ అండి. సో ఒకవేళ ఈ విషయంలో మీకు క్లారిటీ కావాలి అనుకుంటే ఎవరిదైనా హెల్ప్ తీసుకోవడానికి చూడండి. కొంచెం first card set and second card set వాళ్ళ ఎనర్జీస్ సిమిలర్గా ఉన్నాయి. బట్ ఏదైనా సరే ఒకటి మాత్రం నిజం, మీరు ఫస్ట్ ఒక స్టాండ్ తీసుకోవాల్సి ఉంటుందండి. చెయ్యాలా వద్దా అని, ఆర్ ఏం చెయ్యాలి, అది చేసింది వర్కౌట్ అవుతుందా లేదా, ఇలాగా కొన్ని విషయాల్లో క్లారిటీ తెచ్చుకుంటే బెటర్. అప్పుడు మీరు ఏంటంటే యాక్షన్ తీసుకోవచ్చు. అంతవరకు మీరు ఏంటంటే ఏది థింక్ చేయకపోతేనే మంచిది. అంతవరకు మీరు ఏంటంటే ఏ స్టెప్ తీసుకోకపోతే బెటర్. సో ఒకసారి ఆలోచించుకోండి, మీకే అర్థమవుతుంది. సో ఇదేనండి నేను మీకు చెప్పాలి అనుకుంది. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 3, ఎవరైతే ఈ ఎల్లో ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్ చూద్దాం. అసలు మీ జీవితంలో ముఖ్య సమస్య ఏ విధంగా మారుతుంది, ఇప్పుడు ఇది పాజిటివ్ అవుతుందా లేకపోతే నెగిటివ్ అవుతుందా, అసలు ఏంటి పరిస్థితి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి చూద్దాం.
సో, ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, మీ లైఫ్‌లో ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్ పరంగా కొంత డిస్ట్రాక్ట్ అయ్యారండి మీరు. యాక్చువల్‌గా మీరేమనుకున్నారు అంటే, కరెక్ట్ పాత్‌లోనే వెళ్తున్నారు, లేకపోతే కరెక్ట్ డెసిషన్సే తీసుకున్నారు అని అనుకున్నారు. కానీ, నిజానికి అది కరెక్ట్ పాత్ కాదు. మీరు తీసుకున్న డెసిషన్స్ కూడా కరెక్ట్ కాదు. కొంత డిస్ట్రాక్ట్ అయ్యారు. సో, ఈ డిస్ట్రాక్ట్ అవ్వడం వల్ల డిజాస్టర్ జరిగిందనమాట. మీ లైఫ్‌లో ఊహించనివి కొన్ని మీరు ఫేస్ చేశారు. అంటే నేను మిగతా ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడాలి అనుకోవట్లేదు. మెయిన్ మీ లైఫ్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఒక మేజర్ ప్రాబ్లమ్ ఉంటుంది కదా! సో, దాని పరంగా మాట్లాడుతున్నాను. సో, ఇదేంటంటే ఊహించని విధంగా జరిగిందండి. ఒకవేళ ఒక వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యుంటే వాళ్ళతో బ్రేకప్ కానీ, వాళ్ళతో సెపరేట్ అవ్వడం కానీ, లేకపోతే డివోర్స్ ఇలాంటివేవో జరిగాయని చెప్పొచ్చు. బట్ అవన్నీ అనేదానికంటే కూడా ఇక్కడ ఒకటి ఆ వ్యక్తి అది అనుకోలేదు, మీరు అనుకోలేదు. ఇది ఒక పరిస్థితి అయినా సరే మీరు ఊహించనిది జరిగింది. మీరు అస్సలు అనుకోలేదు ఇలా జరుగుతుంది అని. బట్ ఇది జరిగింది. ఎందుకు జరిగింది అంటే చెప్పాను కదా! మీరు వెళ్తున్న పాత్ కానీ, లేకపోతే మీరు తీసుకున్న డెసిషన్స్ కానీ కరెక్ట్ అని అనుకున్నారు. కాకపోతే అవి కరెక్ట్ కాదు. మీరు డిస్ట్రాక్ట్ అయ్యారనమాట. సో, దానివల్ల ఏంటంటే ఒక రాంగ్ స్టెప్ అనేది వేశారు. నాకెందుకో ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లో నాకేమనిపిస్తుందంటే, ఒక్క రాంగ్ స్టెప్పే మీ లైఫ్ కంప్లీట్‌గా చేంజ్ చేసింది అనిపిస్తుంది. పెద్ద ఎక్కువేం కాదు కానీ జస్ట్ ఒక వేలోని వెళ్ళారు. ఒక్క దగ్గర రాంగ్ స్టెప్ పడింది. మొత్తం అంతా కూడా మారిపోయిందండి. మీరు కూడా ఇది ఊహించలేదు. సో, ఇప్పుడు మీకేమనిపిస్తుందంటే ఇది ఎలా రైట్ అవుతుంది? లేకపోతే దీన్ని ఎలా రైట్ చేసుకోగలను నేను? అసలు మీకు ఫ్యూచర్ అంటేనే హోప్ కనిపించట్లేదండి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు అంటే అంతా మంచే జరుగుతది అనుకున్నారు. కాకపోతే ఊహించనిది ఒకటి జరిగింది. సో, దీంతోని ఇంకా మీరు ఫ్యూచర్‌ని చూడలేకపోతున్నారు. Are present better అవుతుంది అని మీకు ఎక్కడా అనిపించట్లేదు. ఎందుకో హోప్స్ లేవు. ఓన్లీ పాస్ట్ ఒక్కటే మీ కళ్ళకు కనిపిస్తుంది. దీన్ని ఎలా కరెక్ట్ చేయాలి అనే ఆలోచనలు మాత్రమే మీకున్నాయి. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఏం చేయాలి? ఎలా చేయాలి? ఏం చేస్తే బావుంటుంది అని. సో, డెఫినెట్‌గా ఈ పీరియడ్ ఏంటంటే ఒక సెల్ఫ్ రిఫ్లెక్షన్ పీరియడ్‌లా అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఒక మనిషి తను చేసిన తప్పు తను తెలుసుకోవాలండి. అంటే ఇక్కడ మీరు తప్పు చేశారు అని నేను చెప్పను, కానీ నేను ఆల్రెడీ చెప్పాను ఒక రాంగ్ స్టెప్ ఇక్కడ వేశారు అని. సో, అదేంటి అసలు దాని పరంగా మీరు ఏమైనా చేయగలరా? ఏమైనా ఛాన్స్ ఉందా మార్చుకోవడానికి అనేది మీరు తెలుసుకోవాలండి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఉందండి. అదేంటంటే ఈ సిట్యుయేషన్‌లో ఎక్కువ మంది వ్యక్తులు ఇంటర్ఫియర్ అవుతున్నారండి. చాలామంది ఇంటర్ఫియరెన్స్ అనేది ఉంది. ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయితే అది పర్వాలేదు. బట్ ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయ్యి అంటే ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్పడం, లేకపోతే ఎవరు డెసిషన్స్ వాళ్ళు తీసుకొని అది మీ మీద ఇంపోజ్ చేయడం ఇలాంటివి చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. బట్ నేను మీకు అయితే ఒకటే చెప్తానండి, ఈ సిచ్యువేషన్లోకి ఎవరిని ఇంటర్ఫియర్ చేయొద్దు. మీకు ఒక వ్యక్తికి మధ్యలో సమస్య అయితే మీ ఇద్దరే చూసుకోండి. మీకు ఒక పరిస్థితికి మధ్యలో సమస్య అయితే అక్కడ కూడా మీరే చూసుకోండి. బట్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు, మీకు సంబంధించిన వ్యక్తులు అందరూ ఇందులో ఇంటర్ఫియర్ అయిపోయి అందరూ వాళ్ళ ఒపీనియన్స్ చెప్పేసి అందరూ కూడా మీరు ఇలానే చేయాలి లేకపోతే ఇలానే ఉండాలి అని డెసిషన్ తీసుకునే ఆ ఛాన్స్ అయితే మీరు ఇవ్వద్దండి. ఒకవేళ ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది అయితే నేను చెప్తున్నాను కదా, మీరు మీ వ్యక్తే మాట్లాడుకోండి. వాళ్ళ ఒపీనియన్ ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి, లేకపోతే వాళ్ళు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇలా స్ట్రైట్గా మాట్లాడుకోవడం అయితే మంచిదండి. బట్ ఇక్కడ వేరే వాళ్ళని ఇంటర్ఫియర్ చేసి వాళ్ళు మాట్లాడి వాళ్ళు ఈ ప్రాబ్లం పెద్ద చేయకుండా అయితే మాత్రం మీరు చూసుకోవాల్సిన అవసరం ఉందండి. మీరేంటంటే ఒక నెగిటివ్ వేలో ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారండి. కొన్నిటికి ఎడిక్ట్ అయిపోవడం కానీ, అబ్సెషన్ పెంచుకోవడం కానీ, ఒక రాంగ్ పాత్ని చూస్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తున్నారు. సో ఇవి మాత్రం కట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే దీనివల్ల మీకు థింగ్స్ వర్కౌట్ అవ్వవు సరికదా మరి కొంచెం కాంప్లికేట్ అయిపోతాయి. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నాను, ఇక్కడ ఒకటి తప్పే జరిగింది, అది మీ వల్ల లేకపోతే ఆ పరిస్థితి వల్ల అనేది పక్కన పెడితే ఒకటి జరిగిందండి అంతే. సో ఇది జరిగిన తర్వాత దీన్ని ఎలా సరిదిద్దాలి అనుకుని ఒక పాజిటివ్ వేలో చూడడం వేరు. బట్ ఈ తప్పును ఏంటంటే పెద్దది చేయకుండా, ఎక్కువ మందిని ఇంటర్ఫియర్ చేయకుండా, లేకపోతే మీరే నెగిటివ్గా థింక్ చేసి మరి కొంచెం దీన్ని కాంప్లికేట్ చేయకుండా మీరు చూసుకోవాలండి. ఎందుకు నేను ఈ మాటలన్నీ చెప్తున్నాను అంటే మీ కార్డ్స్ నుంచి నాకు చాలా నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి. అంటే ఇది మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అన్నమాట. సో నేను మీకు పెద్దగా అడ్వైస్ ఇచ్చేదేం లేదు, కానీ సిచ్యువేషన్స్ అయితే బెటర్ అవుతాయి. కానీ నేను చెప్పాను కదా, ఇది మీరు మాత్రమే సార్ట్ అవుట్ చేయాల్సింది. అండ్ మీరు ఇంకొకరు ఎవరైనా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నా, మీకు ఎవరైనా కొన్ని సజెషన్స్ ఇస్తున్నా సరే అది మీకు రైట్ కాదు అనిపిస్తే దాన్ని వెంటనే డ్రాప్ చేయండి. మీకు ఇష్టం లేని పనులు మీరు చేస్తే మాత్రం ఇంకా ఇంకా మీరు ఇరుక్కుంటారండి. దీనివల్ల కాన్సిక్వెన్సెస్ కూడా చాలా వేరేగా ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు మీకు ఇది తెలియదు, ఆ తర్వాత తెలుస్తుంది అనమాట. మీరు రియలైజ్ అయ్యేసరికి లేట్ అయిపోతుంది. ఇక్కడ డెఫినెట్గా ఒక కాన్వర్జేషన్ అయితే అవసరం అని యూనివర్స్ చెప్తుంది. సో ఈ కాన్వర్జేషన్ జరగాలి అంటే ముందు మీరు పాజిటివ్గా థింక్ చేయాలి. డెఫినెట్గా థింగ్స్ మీరు సార్ట్ అవుట్ చేసుకోగలరు, లేకపోతే ఎలా అయినా సిచ్యువేషన్స్ మీకు వర్కౌట్ అవుతాయి అని మీరు ముందు స్ట్రాంగ్గా బిలీవ్ చేసి then మీరేంటంటే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మీరు అనుకోవచ్చు, నేను ఎందుకండి అదే వేలో యాక్షన్ తీసుకోవాలి, నాకే జరిగింది డ్యామేజ్ కదా, ఇప్పుడు నాకు ఇంకా కొత్తగా జరిగేదేముంది అంటే, మీరు ఇప్పుడు కానీ ఇది కంట్రోల్ చేయకపోతే కమింగ్ డేస్లో ఏమవుతుందంటే ఇంకా ఇంకా మీ లైఫ్ చాలా కేయోటిక్గా ఉంటుందండి. ముందు వ్యక్తుల్ని కట్ చేయండి, మీ లైఫ్లో ఉన్న వాళ్ళందరినీ కట్ చేయండి ఫస్ట్.
ఈ పర్టికులర్ సిచ్యువేషన్ కోసం ఎవరికి తెలిసినా, ఎవరు ఇన్వాల్వ్ అయినా సరే ఎవరిని ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పండి. వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ వల్ల ఇది పెద్దదైపోతుందండి. మీకు తెలియకుండానే ఇది అంటే ఏ లెవెల్కి వెళ్తుంది అంటే మీరు ఊహించలేకపోతున్నారు అసలు. మీ లైఫ్ మొత్తానికే డిస్టర్బ్ అయిపోతుందండి. ఇది మీరు అనుకున్నంత చిన్న ప్రాబ్లం అయితే కాదు. మేబీ మీకు ఏంటంటే అర్థం అవుతుంది, కానీ మీరు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. బట్ ఇప్పుడు తీసుకోవాలి. అండ్ మీ మైండ్లో కూడా ఆ నెగిటివ్ థాట్స్ని డ్రాప్ చేయండి ఫస్ట్. ఇది ప్రాబ్లం అనుకుంటేనే ప్రాబ్లం, మీరు సార్ట్ అవుట్ చేయగలరు అనుకుంటే ఇది అసలు ప్రాబ్లమే కాదు. మాట్లాడడం అయితే అవసరం అండి. అండ్ ఇంకా చూద్దాం యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో నేను మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఈ సిచ్యువేషన్ వల్ల మీ హార్ట్ బ్రేక్ అయిన మాట వాస్తవమే. అండ్ మీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు, దానికి నేను అస్సలు కాదు అన్ను. కానీ మీరు డిసప్పాయింట్ అయినంత మాత్రాన ఇది డెడ్ ఎండ్ అయితే కాదండి. దీనికి ఇంకా వే ఉంది. కాకపోతే మీరేంటంటే ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనేది ఆలోచించుకోలేకపోతున్నారు. ఆల్రెడీ ఇక్కడ డిస్ట్రాక్ట్ అయ్యారు ఒకసారి, మళ్ళీ కూడా డిస్ట్రాక్ట్ అవుతారేమో అనే ఆ ఫియర్ మీలో ఉంటుంది. టైం బీయింగ్ మీరు ఏంటంటే మీ మీద మీరు ఫోకస్ పెట్టుకోండి, మీకోసం మీరు ఆలోచించుకోండి, మీ హెల్త్ మీకు important. At the same time ఈ సిచ్యువేషన్ పరంగా మీరు ఏంటంటే కూల్గా డీల్ చేయాలండి. మీరేంటంటే వైలెన్స్ యూజ్ చేసి, లేకపోతే మీరు అంటే ఎక్కువ మంది వ్యక్తుల్ని ఇంటర్ఫియర్ చేసేసి ఇవంతా వద్దండి. మల్టిపుల్ ఎనర్జీస్ అనేవి చాలా కాంప్లికేటెడ్ మీ సిచ్యువేషన్లో అయితే మాత్రం. రకరకాల వ్యక్తులు ఇంటర్ఫియర్ అయినప్పుడు ఏమవుతుందంటే మల్టిపుల్ ఎనర్జీస్ అనేవి అక్కడ ఇంటర్ఫియర్ అయినట్టే. సో ఏమవుతుంది అనేది ఎవరికీ తెలియదు. నేనైతే మీకు ఒకటే చెప్తాను, సోలోగా ఫైట్ చేయండి, సోలోగా స్టాండ్ తీసుకోండి, సోలోగా మాట్లాడడానికే ట్రై చేయండి. ఇక్కడ మీకు ఎవరి సపోర్టు అవసరం లేదు. ఇక్కడ మీరేంటంటే రాంగ్ are right అని ప్రూవ్ చేసుకోవడానికి వెనక పెద్ద ఆర్మీని వేసుకొని వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే యూనివర్స్కి అసలు ఇంతమంది ఇంటర్ఫీర్ అవ్వడం అనేది అసలు నచ్చట్లేదంట. ఒకవేళ మీ లైఫ్లో అలా ఎవరు ఇంటర్ఫీర్ అవ్వట్లేదు, మీరు ఒక్కలే సోలోగా ఫైట్ చేస్తున్నారంటే ఏ ప్రాబ్లం లేదు. అయితే మీ మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ని రిలీజ్ చేయాల్సి ఉంటుంది అంతే. బట్ ఇక్కడ నిజంగానే వ్యక్తులు ఎవరైనా ఇంటర్ఫీర్ అవుతుంటే మాత్రం వాళ్ళందరినీ కట్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ నేను ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి. పాస్ట్లో మీరు డిస్ట్రాక్ట్ అయ్యారు కదా, సో ఇప్పుడు అసలు డిస్ట్రాక్ట్ అవ్వద్దండి. కొంచెం మీకేంటంటే ఈ పాత్ అనేది క్లియర్గా ఉండదు, డౌట్ డౌట్గానే ప్రతి స్టెప్పు వేయాల్సి ఉంటుంది. ఏమవుతుందో నెక్స్ట్, ఎలా అవుతుందో, ఇది ఇంకొంచెం పెద్దదైపోతుందేమో అని ఇలాంటి భయాలు వద్దు. జస్ట్ పాజిటివ్గా ఉండండి, కూల్గా ఉండండి. మాట్లాడేటప్పుడు కూడా ఏదో గొడవ పెట్టుకున్నట్టుగా, లేకపోతే ఏదో మీ పాయింట్ మీరు చెప్పే ప్రయత్నంలోని గట్టిగా మాట్లాడడం, అరవడం అలాంటివి కూడా చేయొద్దు. ఒకవేళ ఇది వ్యక్తులకు సంబంధించింది అయితే వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపెట్టుకోవట్లేదు, లేకపోతే మీ మాట వాళ్ళు వినట్లేదు అంటే ఫస్ట్ టైం ప్రయత్నం చేస్తారు, అవ్వలేదు. సెకండ్ టైం మళ్ళీ ప్రయత్నం చేస్తారు. ఈ రకంగా మీరు ప్రయత్నం చేయాలే కానీ మీరు ఒకేసారి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకొని ఫైట్ చేసినంత మాత్రాన సిచ్యువేషన్స్ బెటర్ అవ్వవు. అండ్ మిమ్మల్ని మీరు అస్సలు ప్రూవ్ చేసుకోలేరండి. వాళ్ళకి ఎలా అనిపిస్తుంది తెలుసా? ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఫైట్ చేస్తున్నారు, మళ్ళీ డిఫెండ్ చేసుకోవడం కోసం ఎంత గట్టిగా అరుస్తున్నారు, మళ్ళీ ఆర్గ్యుమెంట్ పెద్దది చేస్తున్నారు అని ఆ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో అవన్నీ ఇక్కడ రాకుండా మీరు ఏంటంటే ఈ సిచ్యువేషన్ని మేనేజ్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే ప్రతిదీ మీ చేతుల్లోనే ఉంటుంది. కొన్నిసార్లు చేయి జారిపోయింది అనుకుంది కూడాను మళ్ళీ అవకాశం ఉంటుందండి. సో మీకు కూడా ఒక అవకాశం ఉంది అని యూనివర్స్ చెప్తుంది. కాకపోతే దీన్ని చాలా జాగ్రత్తగా గ్రాబ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఎప్పుడైతే ఇలా జరిగిందో సెకండ్ టైం మళ్ళీ అలా జరగకూడదు. మీరు అనుకున్నట్టుగా థింగ్స్ బెటర్ అవ్వాలి అంటే మీరు మాత్రమే బెటర్ చేసుకోగలరు. దీనికి ఇంకొకళ్ళ హెల్ప్, ఇంకొకళ్ళ సపోర్టు అవసరం లేదు. ఇది మాత్రం అర్థం చేసుకోండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలి అనుకుంటుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే ఇవాల్టికి రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that me situations మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకుంటారు. ఇంకా మీ సిచ్యువేషన్స్ గురించి మీకు క్లియర్గా తెలియాలి అనుకుంటే నా దగ్గర ప్రైవేట్ రీడింగ్ సెషన్స్ అయితే బుక్ చేసుకోండి. సో మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.